ల్యాండ్ టై ల్యాండ్ టైటిల్ అనేది అసత్య ప్రచారాన్ని కేంద్రం మీద చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అసత్య ప్రచారం మీతో పాటు ఎవరైతే ఉందో అదే పార్టీ చేస్తారు.
అలాంటి ఉద్దేశం ల్యాండ్ అనేది, భూమి అనేది ప్రజల యొక్క హక్కు, రైతుల యొక్క హక్కు. కాబట్టి దీనిలో ఎవరు చేయి పెట్టే ప్రసక్తి లేదని స్పష్టంగా తెలియజేస్తున్నారు.
మరి
ల్యాండ్ అనే విషయాన్ని ప్రజల సొంతం, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి. ఆ విధంగా ఉన్నదాన్ని ఎవరు ఇది కేంద్రం తీసుకొస్తున్న చట్టం అని అపోహలు క్రియేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి అపోహల్ని క్రియేట్ చేయొద్దని నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చట్టం తీసుకొస్తే అలాంటి చట్టమే కానీ ఉన్నట్లయితే ప్రజల భూమిని కాపాడవలసినటువంటి బాధ్యత తప్పకుండా ప్రభుత్వం మీద ఉంటుంది.
సార్ ఇప్పుడు ఈ.
ఏదైతే ల్యాండ్ యాక్ట్ అనేది ఈవేళ తెలియజేయబడుతుందో దాన్ని రాజకీయ పక్షాలు స్పష్టంగా సవినయంగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలని నేను అభిప్రాయపడుతున్నా.
సార్, టీడీపీ మేనిఫెస్టో బీజేపీ బాధ్యత వహిస్తుందా ఉమ్మడి కూటమిలో భాగంగా?
ఇవి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. విజువల్స్ లో మీరు చాలా చక్కగా గమనించారు. Thank you.